జూనియర్ ఇంటర్ ఫలితాల్లో jangareddigudem తపస్ విద్యా సంస్థల విద్యార్థులు విజయకేతనం ఎగురవేశారు. జూనియర్ ఇంటర్ పెట్టిన మొదటి సంవత్సరంలోనే ఉత్తమ ఫలితాలు సాధించినట్లు vice chairman Parepalli Naresh, academic director Buddala గోపీలు తెలియజేశారు. విడుదలైన ఇంటర్ పరీక్ష ఫలితాల్లో jangareddigudemలో తపస్ జూనియర్ కాలేజ్ ఈ ప్రాంతంలో అత్యుత్తమ మార్కులు సాధించడం పట్ల విద్యార్థులకు, తల్లిదండ్రులకు, సిబ్బందికి తపస్ యాజమాన్యం చైర్మన్ దాకారపు కృష్ణ అభినందనలు తెలిపారు. అత్యధికంగా తొంభై రెండు శాతం ఉత్తీర్ణత సాధించినట్లు తెలిపారు. నూట ముప్పై ఐదు విద్యార్థులకు గాను నూట ఇరవై నాలుగు మంది విద్యార్థులు ఉత్తీర్ణత కలిగారని తెలిపారు. ఎంపీసీ విభాగంలో రావూరి జైత్ర నాలుగు వందల అరవై నాలుగు మార్కులు, జె శ్రావణ్, ఎం లిఖితలు నాలుగు వందల అరవై ఒక్క మార్కులు సాధించారు. బైపీసీ విభాగంలో కె అక్షయ నాలుగు వందల పన్నెండు మార్కులు, ఎస్ తరుణ్ కార్తికేయ నాలుగు వందల పన్నెండు మార్కులు, సిఈసి విభాగంలో వి పావిక నాలుగు వందల డెబ్బై మార్కులు సాధించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో directors N Hariprasad, G Aditya, Buddala Suresh పాల్గొన్నారు.
ఈరోజు బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఆంధ్రప్రదేశ్ వారు రిలీజ్ చేసిన ఇంటర్మీడియట్ ఫలితాల్లో మా తపస్ జూనియర్ కాలేజ్ విద్యార్థులు జయకేతనం ఎగర ఎగరవేశారని సగర్వంగా తెలియజేస్తా ఉన్నాం. మొత్తం మా కాలేజీ తరఫున పరీక్షకు హాజరైన విద్యార్థులు నూట ముప్పై ఐదు మంది. ఇందులో నూట ఇరవై నాలుగు మంది విద్యార్థులు పాస్ అయ్యి మొత్తం నైంటీ టూ పర్సెంట్ పాస్ పర్సెంటేజ్తో జిల్లాలోనే ఉత్తమమైన పాస్ పర్సెంటేజ్ సాధించామని సగర్వంగా తెలియజేస్తాను. అదేవిధంగా ఎంపీసీ స్ట్రీమ్లో హైయెస్ట్ స్కోర్ నాలుగు వందల డెబ్బై మార్కులు గాను నాలుగు వందల అరవై నాలుగు మార్కులు సాధించిన మా విద్యార్థి చైత్ర రావూరి, అలాగే నాలుగు వందల అరవై ఒక్క మార్కులు సాధించిన మా విద్యార్థి శ్రావణ్, అలాగే నాలుగు వందల అరవై ఒక్క మార్కులు సాధించిన మా విద్యార్థి మా విద్యార్థిని లిఖితశ్రీ, వీరందరికీ ప్రత్యేకంగా వారి తల్లిదండ్రులు కూడా శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా బైపీసీ స్ట్రీమ్ నుంచి మాకు అక్షయ అనే student she got four twelve marks, అదేవిధంగా Tarun Karthikeya got four eleven marks. ఈ మంచి రిజల్ట్ ఇచ్చిన బైపీసీ స్ట్రీమ్ నుంచి మంచి రిజల్ట్ ఇచ్చిన ఈ విద్యార్థిని కూడా అభినందిస్తా ఉన్నాం. అదేవిధంగా సిఈసీ అండ్ ఎంఈసీ గ్రూపుల నుంచి పావికా ప్రియ అనే స్టూడెంట్ నాలుగు వందల ఐదు వందల మార్కులు గాను నాలుగు వందల డెబ్బై మార్కులు సాధించి జిల్లాలోనే మంచి స్థానం సాధించినట్టుగా తెలియజేస్తా ఉన్నాం. ఎంతటి విజయాన్ని కృషి చేసిన మా విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, మా అధ్యాపక బృందానికి, అదేవిధంగా మా అడ్మిన్ టీము, మా స్కూల్ స్టాఫ్ అందరికీ కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో ఈ మార్ ఈ మార్కులు మాత్రమే కాకుండా జాతీయ స్థాయి పోటీ పరీక్షలైనటువంటి ఐఐటి నీట్లలో ఉత్తమమైన ర్యాంకులు సాధించి విద్యార్థుల భవిష్యత్తుకు బాటలు వేయగలమని చెప్పి సగర్వంగా తెలియజేస్తా ఉన్నాం. మా
Chaitra Ravuri and I'm studying in Tapas Public Tapas Public School, Tapas Junior College. Today I'm so happy because I scored four sixty-four marks out of four seventy. So every teachers and management, everyone supported me, and thanks to management.
Good afternoon to one and all. I am Likhita from Inter first year. I got four sixty one marks out of four seventy. నాకు ఇంతలా సపోర్ట్ చేసిన మేనేజ్మెంట్కి, పేరెంట్స్కి నేను thanks చెప్పుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు నన్ను ఎంతో సపోర్ట్ చేశారు. ఇన్స్టిట్యూషన్ కూడా చాలా బాగుంది. I P A as well as objective కూడా మా మాకు టీచింగ్ చేస్తున్నారు. Thank you so much.
Good afternoon, everyone. I am Princika from Inter first year. I got four fifty-nine out of four seventy marks, and I would thank to my parents and uh, Tapas Junior staff because they support me a lot and they inspire me a lot. They tell me only only one thing, కష్టపడి చదవద్దు, ఇష్టపడి చదవండి అని చెప్పారు. అదే మోటోతో నేను ఫాలో అయ్యి ఇంత మంచి ఘన విజయాన్ని సాధి thank you.
Jangareddygudem ప్రాంత ప్రజలందరికీ కూడా తపస్ విద్యా సంస్థల తరపున నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఇక్కడ రెండు అంశాలు. ఈ సంస్థ ప్రారంభించిన నాటి మొదటి సంవత్సరంలోనే ఈ ప్రాంత ప్రజలకి ఒక అద్భుతమైన రిజల్ట్ ఇచ్చినటువంటి రోజు ఈ రోజు. ఇక్కడ ముఖ్యంగా తీసుకున్నట్టయితే నర్సరీ అంటే ఆ, ఆ లెవెల్ నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా ప్రతి స్టూడెంట్ మీద ఇండివిజువల్ కేర్ తీసుకొని ఒక బట్టి సిస్టమ్ కాకుండా వాళ్ళలో నాలెడ్జ్ని తీసుకొచ్చేటటువంటి సిస్టమ్ ఇక్కడ టీచింగ్ మెయిన్ ప్రధానమైనటువంటి అంశం. ఆ ఎల్కేజీ కానీ స్కూల్ లెవెల్స్లో కానీ అన్నీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. పర్టికులర్గా ఇంటర్మీడియట్ మీ అందరూ గమని టౌన్ వా- ఈ ప్రాంత ప్రజలందరికీ నేను చెప్పేది ఒకటే, మా దగ్గర ఉన్నటువంటి స్ట్రెంత్ వన్ థర్టీ టూ, అందులో four sixty four, four sixty one, four సెవెంటీలు రావడం అనేది గ్రేటెస్ట్ ఎఫర్ట్. వెయ్యి రెండు వేల మంది ఉండి మేము ఇది కాదు సాధించింది, కేవలం నూట ముప్పై నాలుగు మందిలో నైంటీ టూ పర్సెంటేజ్ సాధించాం. అది ఆ క్రెడిట్ అంతా goes to secretary and correspondent Gopi గారు, జూనియర్ కాలేజ్ ప్రిన్సిపల్ హరి హరిప్రసాద్ గారు, టీచింగ్ స్టాఫ్. టీచింగ్ అనేది వాళ్ళు చాలా ఇంట్రెస్ట్గా పోటీ పడి ఎవరైనా అవరేస్తే భయపడి వెనక్కి వెళ్ళిపోతారు. కానీ గోపి గారు నాకు ఒక అవర్ ఎక్స్ట్రా ఇవ్వండి, పిల్లలకి ఇంకా డెవలప్ చేయాలని పాపం వాళ్ళు చాలా ఛాలెంజ్గా తీసుకున్నారు. అలాగే నాన్ టీచింగ్ అడ్మిన్ బ్లాక్ అంటే ఎప్పటికీ ఐఐటి పేపర్ కావాలని గోపి గారు అడగగానే ప్రిపేర్ చేసి ఇవ్వటం, ఎగ్జామ్ ఎగ్జామ్ అనగానే పాపం కంప్యూటర్ స్టాఫ్ కానీ అందరూ అందరూ ఎఫర్ట్ పెట్టారు. ఈ రిజల్ట్ అనేది టీం వర్క్ అనేది. అయితే ఇక్కడ ఈ రిజల్ట్తో పాటు రేపు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉంటాయి, ఐఐటి కానీ నీట్ కానీ ఇంకా చాలా చాలా ఎగ్జామ్స్ ఉన్నాయి. అందులో కూడా వీళ్ళని ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. మమ్మల్ని నమ్మి వచ్చిన మొదటి సంవత్సరంలోనే అటు స్కూల్లో నాలుగు వందల అడ్మిషన్లు, ఇక్కడ ఇంటర్మీడియట్లో one thirty five plus admissions ఇచ్చినటువంటి తల్లిదండ్రులు మేము ఎప్పటికీ మర్చిపోము. అలాగే మమ్మల్ని నమ్మి వచ్చిన ప్రతి స్కూల్ లెవెల్ నుంచి జూనియర్ కాలేజీ వరకు ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా మాకు మీరు ఎన్ని సంవత్సరాలు వంద నూట యాభై ఎన్ని సంవత్సరాలు దాటి ఎప్పటికీ కూడా ఈ సంస్థ మంచి బాగుంటుంది, మీరు ఎప్పుడు వచ్చిన ఈ సంస్థ మిమ్మల్ని బాగా రిసీవ్ చేసుకుంటుంది. ఇంతటి మంచి రిజల్ట్ రావడానికి ప్రధానమైనటువంటి కారణం తల్లిదండ్రులు కూడా చాలా కోఆపరేట్ చేశారు. బస్సులో పంపించండి అని గోపి గారు లేదా హరిప్రసాద్ గారు చెప్పగానే పంపించడం, అలాగే study hours night seven thirty eight అన్నా కానీ ఉంచడం, అలాగే స్టూడెంట్స్ కూడా ఆ చదువుకునేటప్పుడు లేదా ఏదన్నా సార్స్ ఏదన్నా అన్నా పాజిటివ్గా తీసుకొని ఆ పాప చెప్పింది కష్టపడి కంటే ఇష్టపడి చదవాలనే ఉద్దేశంతో ఉంది. యాక్చువల్గా మేము చేసిన మార్క్స్ బాగా రావాలి, కానీ దేవుడు ఏంటంటే అన్నీ ఒకేసారి ఇస్తే మరి బ్యాలెన్స్ అవ్వదు అనుకున్నాడు అనుకున్నా. ఖచ్చితంగా ఇంత మంచి విజయాన్ని ఇచ్చిన ఆ భగవంతుడికి మాకు మంచి స్టాఫ్ అండి. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే స్టాఫ్ బాగా చాలా తన సొంత బిడ్డల కంటే ఎక్కువగా వీళ్ళందరికీ ర్యాంక్ ఇవ్వడానికి మంచి రిజల్ట్ రావడానికి గల కారణం. అలాగే ఈ ప్రాంతంలో మంచి మార్క్స్ సాధించి మార్క్స్ సాధించిన ప్రతి విద్యార్థికి కూడా మేము తపస్సు తరపున శుభాకాంక్షలు తెలియ.